అమ్మ చూడండి ఒంటి మీద దద్దురుస్తుందేమో ఏదైనా పుట్టింది అనేటప్పటికీ ఉమ్ము రాసేస్తారు అలా ఆవిడ చేతి నిండా తూ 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 అని ఉమ్ములు వేసుకుని శివలింగానికి ఆ తిరు నీలనక్క నాయనారు కళ్ళు తెరిచి చూశాడు ఆయనకి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చి నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావ ఇంటి వెనక ఉన్న ఇంట్లో ఉండు నువ్వు ఇక పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏర్పాట్లు చేయొద్దు నేనే ఉండు నైవేద్యం పెట్టి ఎక్కువ శివాపచారం జరిగింది అని బాధతో వెళ్ళాడు పడుకుంటాడు నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు నాయన చూసావా నా ఒళ్ళంతా చూసావా సాల పురుగు నువ్వు కళ్ళు మూసుకొని పంచాక్షరీ జపం చేశావు నా ఒళ్ళంతా పాకి నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని నమ్మి శివుడి మీదే సాల పురుగు పాకుతోందని నమ్మి శివుడికి దద్దురెక్కుతుందని భావించి సాలపురుగుని తీసి ఉమ్ము రాసేసిందో భక్తి ఉన్మాదంలో అక్కడ దద్దురెక్కలేదు మిగిలినవన్నీ దద్దుర్లు ఎక్కే నీకు కష్టం అనిపించింది నాకు ఆవిడ భక్తి కనపడింది భార్య కాళ్ళ మీద పడి తీసుకురాల శివుడికి క్షమార్పణ చెప్పి నిలనక్క ఆయన భార్య కాలం మీద పడిలో ఉంది ఆయనకి కావలసింది ప్రేమ